అయినా చేయగలిగింది లేక జగదంబని ప్రార్థిస్తూ ఎలాగో దారి చేసుకుంటూ అతికష్టం మీద మరికొంత దూరం ముందుకి సాగాడు. అక్కడొక ఎత్తైన పీఠభూమిలా కనిపించింది. దానిమీద కెక్కడం అసాధ్యమనిపించలేదు. గుర్రాన్నొకసారి హెచ్చరించి దానిమీద కెగబాకడం మొదలుపెట్టి నాలుగైదు గంటలలో పైకి చేరాడు. దిగువ భాగం ఎంత భయంకరంగా ఉందో పైన అంత ప్రశాంతంగా ఉంది. ఎన్నో రకాల పళ్ల చెట్లు, పూల మొక్కలు ఉన్నాయి. అతి మనోహరంగా ఉన్న ఆ ప్రకృతిని చూస్తూ మెల్లగా తిరుగుతున్న విజయుడి దృష్టి ఒక మహావృక్షం కింద కనిపించిన వింత రూపం మీద పడింది. అది శిల్పమో, మాయకల్పించిన పిశాచమో, మోసగించడానికి వచ్చిన కామరూపుడో, రాక్షసుడో ఏదీ నిర్ధారించుకోలేకపోయాడతను. కొండ దిగిపోదామా అనిపించింది. కాని అదేమిటో తెలుసుకోకుండా వెళ్ళిపోవడానికి మనస్సంగీకరించలేదు. గుర్రాన్ని దూరంగా కట్టి తాను ఆ స్వరూపానికి సమీపంగా వెళ్లి పరిశీలించాడు. పొడవైన జడలతో, నారవస్త్రాలతో, పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకుని సమాధిలో ఉన్న యోగిని తాను మరోలా భావించినందుకు చెంపలు వేసుకుని ఆ యోగినికి సాష్టాంగ నమస్కారం చేసి నిలుచున్నాడు. ఈవిడ కళ్ళు తెరిచేవరకు ఎన్ని రోజులైనా సరే ఈ పవిత్ర సన్నిధానంలోనే నిరాహార దీక్షతో పడి ఉంటాను అనుకుని ఆ యోగిని పాదాలకు కొంచెం దూరంలో పీఠం వేసుకుని కూర్చున్నాడు. ఆ యోగిని కళ్ళు తెరవాలి, తను మాట్లాడాలి. అది అతని కోరిక. తొమ్మిది రోజులు గడిచాయి. అయినా యోగిని కన్ను తెరవలేదు. అతను కన్ను ముయ్యలేదు. తను కన్ను మూసిన సమయంలో ఆ యోగిని కళ్ళు తెరిస్తే తన అవకాశం పోతుందే అన్న భయంతో ఆహారం, నిద్ర లేకుండా దీక్షగా అలాగే కూర్చున్నాడు. పదవనాటి సాయంత్రం సూర్యుడస్తమించక మునుపు ఆ యోగిని కళ్ళు తెరిచింది. ఎదురుగా ఉన్న విజయుణ్ణి చూసింది. వెంటనే అతనామెకు నమస్కరించాడు. కూర్చోమని సంజ్ఞ చేయగా అతను కూర్చున్నాడు. బిడ్డా, నువ్వు సంకల్పించిన కార్యం అసాధ్యమైనది. నిరాహారంగా తొమ్మిది రోజులు నా సన్నిధిలో పడున్నావని కళ్ళు తెరిచాను, కాని లేకుంటే సంవత్సరాల తరబడి నేను కళ్ళు విప్పవలసిన పనిలేదు. మాల్యవంతం అనే ఈ కొండమీద వందేళ్ల నుంచి ఇలాగే తపస్సు చేసుకుంటున్నాను. నా కర్మ విమోచనం ఎప్పుడో నాకే తెలియదు. ఆ మాటలు విని విజయుడు నిర్ఘాంతపోయాడు. నాగపుర యువరాజువైన నువ్వు చింతామణి చేత జరపబడుతున్న హింసాకాండ సరికట్టి రాజలోకానికి మేలు చేయదలుచుకున్న విషయం సంతోషకరమే, శ్రేయమే. కాని ఆమెకా ప్రశ్నలు చెప్పిన వాడుకు బాలమహర్షి కావడంచేత వాటికి జవాబులు తెలుసుకోవడం దుస్సాధ్యం. శోభ సహాయముండబట్టి ఇంతవరకేనా నీ ప్రయత్నం అను టకులించింది. ఇక వెనుకకు వెళ్లడం మేలు అందా యోగిని మళ్ళీ. ఆవిడ త్రికాలజ్ఞురాలైన మహాతపస్విని అని అతనికర్థమైంది. అందుకే తాను పెదవి విప్పకుండా ఆమె అంతా చెప్పింది. జగన్మాత, కాలజ్ఞానివైనా నీకు నేనేమీ చెప్పనవసరం లేదు. చింతామణి ప్రశ్నలకు జవాబు చెప్పి రాజలోకానికి యశస్సు తేవడమో లేక వెయ్యికొక్కటి తక్కువైన నా సోదర శిరస్సులకి నా శిరస్సును జతపరచి ఆ రాజకుమార్తె యజ్ఞకుండానికి ఆహుతవడమో తప్ప నాకు మరో మార్గముండదని ఇంటి దగ్గర తల్లిదండ్రులకి చెప్పే బయలుదేరాను. నాకు ప్రాణ భయం లేదు. నర్షి నగరమనేది అసలీ భూమండలంలో ఉందా? ఉంటే దానికి మార్గం ఎటు? ఈ మాత్రం చెబితే చాలు అన్నాడు విజయుడు ప్రార్థిస్తూ. నర్షి నగరమే కాదు, మిగిలిన నగరాలు కూడా భూవలయంలో ఉన్నాయి. వాటికి మార్గం తెలిసినా అనేక వేల యోజనాల దూరం. ఒక్క నర్జీ నగరం మాత్రం ఇక్కడికి ఐదు వందల యోజనాల దూరంలో ఉంది. మిగిలినవి ఉన్నాయనే తప్ప ఎక్కడ ఎంత దూరంలో ఉన్నాయో నాకు తెలియదు అందామే సాదరంగా. తల్లి, ఆనర్షి నగరమెటుపోవాలి? అనుగ్రహించి చెప్పు, సాధిస్తాను అని దృఢ నిశ్చయంతో చెప్పిన అతనిని కాదనలేక ఆమె లేచి నిలుచునా. బిడ్డా, నాతోరా అని దట్టంగా పెరిగి ఉన్న కొన్ని చెట్ల మధ్య తీసుకెళ్లి పొట్టిగా చిక్కగా పెరిగిన గున్న మామిడిలాటి వృక్షాన్ని చూపింది. దాని ఆకులు తామరాకులంత పెద్దవిగా ఉన్నాయి. బిడ్డా, ఈ వృక్షమేమిటో తెలుసా అంటూ ఆ చెట్టునుంచి ఒక ఆకుని తుంచి దొన్నెలా చుట్టి దానిని ఆకుతుంచబడిన చోటు దగ్గర పెట్టగా చిటికెన వేలులా ఉన్న చిక్కటి పాలు దొన్నెలోకి ధారగా వర్పించాయి. దొన్నె నిండేసరికి చిత్రంగా ధార ఆగిపోయింది. తాగు అందామె అతనికా దొన్సె అందించి. అతను సందేహించకుండా తాగేశాడు. నువ్విప్పుడు తాగిన కీరం యొక్క బలం పల్లా ఆకలిదప్పులు కాని ఇతర అడ్డంకులు కాని లేకుండా ఐదు వందల యోజనాలు సురక్షితంగా ప్రయాణం చేసి నరి నగరం చేరుకోగలవు. ఆపైన నీ అదృష్టం. ఇంతవరకే నేను చేయగల ఉపకారం. నువ్వు తిరిగి వచ్చేవరకు నీ గుర్రం ఇక్కడ పచ్చిక మేస్తూ సురక్షితంగా ఉండగలదు. ఈ కొండకి తూర్పుగా బయలుదేరు. నువ్వు నర్షి నగరం చేరగానే నువ్వు తాగిన పాల యొక్క శక్తి క్షీణించిపోతుందని మరచిపోకు. తిరిగి వెళ్లేటప్పుడు గుర్రాన్ని తీసుకువెళ్లొచ్చు అంది యోగిని. అతనామెకు కృతజ్ఞతా సూచకంగా నమస్కరించాడు. అతను వెళ్ళిపోబోతుంటే, వత్సా, ఈ మాటలు కూడా విను. నువ్వంత దూరం రాజచిహ్నాలతో ప్రయాణించడం క్షేమకరం కాదు. నీ దుస్తులు ఆభరణాలు మూటకట్టి నేనిచ్చే నారబట్టలు కట్టుకుని వెళ్ళు అని ఆ బాలయోగిని అతని కొకజత నారబట్టలిచ్చింది. తన బట్టల మూటను చంకన పెట్టుకుని నారబట్టలలో అతను తూర్పుదిక్కుగా నడవసాగాడు. బయలుదేరింది మొదలు విజయుడిలో ఏదో మహాశక్తి ప్రవేశించి అమడలు యోజనాలు అతన్ని గాలిలో విసిరేస్తున్నట్లు పంపింది. లేదు, ఎన్ని యోజనాలు జరుగుతున్నాయో తెలియడం లేదు. పగలు నడకవల్ల బడలిక కాని, ఆకలి దాహం బాధలు కాని అతనికేమీ కనిపించడం, రాత్రి అనే తేడా లేకుండా కొండలు, నదులు, అడవులు, పల్లెలు, పట్యాలు దాటి వెళ్ళిపోతున్నాడు.
ఒక అరణ్యంలో వెళ్తుంటే అతని కాళ్లు ఒక ఊబిలో దిగబడిపోయాయి. పైకి మామూలుగానే ఉన్న నేల అడుగుపెట్టేసరికి అడుక్కి దిగిపోయింది. ఎంత దిగబడుతున్నా కాళ్లకి నేల తగలదు. పైకి రావడానికి ఆధారం లేదు. ఏదో విపత్తే ఆవరించిందనుకున్నాడు. పోగా పోగా కొన్ని ఆమడలు గడిచాక పాదాలకు నేల తగిలింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని చుట్టూ చూశాడు. గాలి, వెలుగు మామూలుగానే వస్తుండడంతో అదో సొరంగమార్గం అయుంటుందనుకున్నాడు. ఆ సొరంగ మార్గంలో కొంతదూరం ముందుకి నడిచాక రాక్షసిలాటి మోటు మనిషి ఒకడు ఎదురుపడి విజయుణ్ణి చూస్తూనే అపరిమితమైన సంతోషంతో, వచ్చావా? రా, నీకోసమే ఎదురుచూస్తున్నాం అంటూ చెయ్యి పట్టుకున్నాడు. నాకోసం ఎందుకు? నేనెవరినని? మీరెవరు? ఆశ్చర్యంగా అడిగాడు విజయుడు. నీ సంగతంతా తెలుసు. నీతోనే మాకు చాలా పనుంది, రా అని ఆ మోటు మనిషి వికటంగా నవ్వుతూ అతన్నెక్కడికో లాక్కుపోసాగాడు. నువ్వు తీసుకెళ్లిన చోటుకి తప్పకుండా వస్తాను. నా వల్ల కాగల పని ఏదైనా చేస్తాను. అయితే నువ్వెవరివో, ఈ సొరంగ మార్గమేమిటో, నేనెందుకలా దిగబడిపోయానో ముందు చెప్పాలి. చెప్పకపోతే రావా అంటూ విజయుడిని తనతో లాక్కుపోయాడు. సొరంగమార్గం గుండా ఒక ఆమడదూరం నడిచాక ఒక విశాలమైన బయలులో అదే జాతి మనుషులు సుమారు వంద మంది కూడి పాటలు పాడుతూ భజనలు చేస్తున్నారు. మధ్య మధ్య మధువు తాగుతూ ఒకళ్ల మీదొకళ్లు పడుతున్నారు. వారి మధ్య కాళికాదేవి విగ్రహం వేపతోరణాలతోనూ పసుపు కుంకాలతోనూ మనిషి పుర్రలతోనూ అలంకరించబడి ఉంది. విజయుడిని చూస్తూ, ఇప్పుడేనా తెలిసిందా నువ్వు మాకెందుకు పనికొస్తావో? అడిగాడు మోటు మనిషి. విజయుడి గుండెలు జల్లుమన్నాయి. ఒరేయ్ రండర్రా, అమ్మవారికాహారం లేకుండానే జాతరైపోతుందేమో అనుకున్నాం. బలి దొరికింది. త్వరగా సిద్ధం చేసి తీసుకురండి అని నాయకుడిలాటివాడు హెచ్చరించగా కొందరు విజయుడిని తీసుకెళ్లి అతని మెడలో కూడా వేప తోరణాలు వేసి ముఖానికి పసుపు కుంకుమలద్ది అమ్మవారికెదురుగా తీసుకొచ్చారు. విజయుడికంతా అర్థమైపోయింది. చింతామణిలాంటి క్షుద్ర స్త్రీ చేతిలో చావడం కంటే లోకమాత అయినా అని తృప్తిపడడం తప్ప ఇంకేమీ మహాతల్లికి బలికావడమే నయం చేయలేకపోయాడు. ఆటవికులు అతని చుట్టూ పాటలు పాడుతూ తిరిగాక వారి నాయకుడు కత్తి ఎత్తి అతని ఎదురుగా నిలుచున్నాడు. అంతలో వారిలో ఒకడు, ఆగండాగండి, సాధువు చంకలో ఏదో మూటుంది అని అరిచాడు. ఆ మూటని కింద పడగొట్టాడు. అందులోంచి రాజదుస్తులు, విలువైన ఆభరణాలు కిందపడ్డాయి. వీడు దొంగ సాధువులా ఉన్నాడర్రా, బలికి పనికిరాడు అని నాయకుడనగా, సంగతేమిటో సరిగా కనుక్కోండి, సాధువు కాకపోతే సత్యం చెడిపోతుంది అన్నాడు మరొకడు. ఏమయ్యా సాధువు, నిజం చెప్పు, నువ్వు దొంగ సాధువ్వా, మంచి సాధువ్వా? మంచి సాధువైతే కాని మా బలికి పనికిరాడు అని అడిగాడు నాయకుడు. అప్పుడు విజయుడు, అయ్యా, ఈ అమ్మవారి సాక్షిగా నిజం చెబుతున్నాను. నేను నాగపురం యువరాజుని. నా పేరు విజయకుమార్. ఒక ముఖ్యమైన పనిమీద నర్షి నగరం పోతూ తోవలో ఈ ప్రమాదానికి గురయ్యాను అన్నాడు. అయితే సాధువు వేషంలో ఎందుకున్నావ్? నా అసలు దుస్తులలో ఒంటరిగా ప్రయాణం చేయడం క్షేమం కాదని మాల్యవంత పర్వతం మీదుండే ఒక యోగిని నాకీ నార గుడ్డలిచ్చింది. కావాలంటే పోయి ఆమె నడగవచ్చు. అక్కడివారందరూ ఒక్కసారే, మహారాజువి మాకు మేలు చేశావు, నిజం చెప్పావు, లేకుంటే మానియమం చెడిపోయేది. మాకు మేలు చేసిన నీకు ఏం కావాలో అడుగు ఊ అన్నారు. అయ్యా, నాకేమీ అక్కర్లేదు. దయచేసి నర్షి నగరానికి దారేదో కొంచెం చెప్పండి అన్నాడతను. అప్పుడా నాయకుడు, ఒరే కొండా, ఈ రాజుని తీసుకుపోయి ధవళగిరి మొదట్లో దిగవిడచిరా అని ఆజ్ఞాపించాడు. ఆ మోటు మనిషి విజయుడిని వెంటబెట్టుకుని ఎన్నో మలుపులు, మాగాణులు, కొండలు, గుట్టలు దాటించి ఐదు రోజులకి ఒక పర్వతం దగ్గర వదిలాడు. ఇదే ధవళగిరి. దీన్ని దాటావంటే నర్షి నగరం కనుచూపులో ఉంటుంది అని అతను వెళ్ళిపోయాడు. విజయుడు తన ప్రయాణం అంతటిలోనూ అంత ఎత్తైన పర్వతాన్ని చూడలేదు. దానిని దాటడమెలా అని తర్కించుకుంటూ చాలాసేపు అలాగే నిలబడిపోయాడు. సాధనమున ఆ కొండను దాటగల మార్గం తోచలేదు. కాని పనులు సమకూరు ధరలోన అనే పెద్దల వాక్యం గుర్తుకొచ్చింది. అంతే, అతను చీమలా మెల్లిగా పర్వతంపైకి ఎగబాకడం మొదలుపెట్టాడు. పట్టు ఆధారం లేకపోయినా కాలి బొటనవేళ్లతో కిందను బలంగా అదిమి పట్టుకుంటూ చేతి మడమలతో పైకి ఎగబాకుతూ భగీరథ ప్రయత్నం మీద ఎలాగైతేనే మూడో వంతుకి ఎక్కగలిగాడు. అక్కడ రాతిలో పగుళ్లు కనిపించాయి. ఆ సందులలో వేళ్లు ఇరుకుస్తూ నడవగా పర్వతాన్ని చుట్టే అడ్డదారొకటి కనిపించింది. ఆ దారి వెంటపోగా పర్వతమంతా ఎక్కనక్కర లేకుండానే వెనక భాగానికి చేరాడు. బతుకుజీవుడా అనుకుని వెల్లకిలా పడుకుని రాతిమీంచి కిందికి జారిపోయాడు. దగ్గరలోనే మేడల పైభాగాలు, కోటబురుజులు, ఆలయ ధ్వజస్తంభం మొదలైన నగర చిహ్నాలు కనిపించాయి. నర్షి నగరం అదేనని ఉత్సాహంతో అతను ముందుకి సాగిపోయాడు. అది నిజంగా మహానగరమే. ఏ గృహం చూసినా రాజభవనంలాగే, ఏ భవనం చూసినా కోటలాగే ఉంది. మరి రాజు నివసించే కోట ఇంకెలా ఉంటుందో? ప్రజలే ఇంత శ్రీమంతులైతే ప్రభువు కుబేరుడే అయి ఉండాలి. ఈ నగర సౌభాగ్యమే సౌభాగ్యం, ఈ ప్రజల సుఖమే సుఖం అనుకుంటూ విశాలము రమణీయము అయిన రాజవీధిలో నడుస్తున్నా విజయుడు. ఇక్కడ తన ప్రశ్నలకు జవాబు చెప్పేవారెవరు? ఎవరినడగాలి? ఎక్కడైనా రాసి ఉంటుందా?
అని ప్రతి ఇంటిని గోడని జాగ్రత్తగా ఎకుడేనా రాసి ఉంటుందా అని ప్రతి ఇంటిని గోడని జాగ్రత్తగా ఇక్కడ తన ప్రశ్నలకు జవాబు చెప్పేవారెవరు? ఎవరినడగాలి చూసుకుంటూ వెళ్తున్నాడతను. అంతలో నలుగురు రక్షక భటులు వచ్చి అతన్ని బంధించారు. విజయుడు విభ్రాంతుడయ్యాడు. నేను దొంగతనమూ చెయ్యలేదు, దొరతనమూ చెయ్యలేదు, ఎవరినీ మోసమూ చెయ్యలేదు. నన్నెందుకు బంధించారు అని అడిగాడు వారిని. వాళ్లు కోపంతో మండిపడుతూ తిరిగి జవాబు కూడానా? నోరు మెదిపావంటే తలబద్దలవుతుంది, కిక్కురుమనకుండా నడు అని కసిరారు. అయ్యా, మీరెక్కడికి తీసుకుపోతే అక్కడికి వస్తాను. ఏ శిక్ష విధిస్తే అది భరిస్తాను. కాని నేను చేసిన అపరాధమేమిటో చెప్పండి దయచేసి అని భయంగా ప్రార్థించాడు. అతను వినయంగా అడిగాడని, నువ్వు బైరాగివి కావడం మొదటి నేరం. ఈ నగరం ప్రవేశించడం రెండో నేరం. ఏ సాధువు బైరాగి కనిపించినా పట్టి ఖైదులో వెయ్యమని రాజాజ్ఞ అన్నారు. అయ్యా, ఈ నగరం పేరేమిటి? మీ రాజుగారెవరు? ఇది నర్షి నగరం. దీనిని పాలించే రాజులు విక్రమదేవులు చెప్పాడొక భటుడు. మంచిది. కాని నేను నిజంగా బైరాగిని కాను. సాధువునంతకంటే కాదు. కారణాంతరాల వల్ల ఈ వేషంలో ఉన్నాను. శిక్ష తప్పించుకుందుకు ఉపాయం ఆలోచించావన్నమాట. ఆ పప్పులుడకవు. చచ్చినా నిన్నొదిలిపెట్టం. నువ్వు నిజమైన బైరాగివో కాదో మా మహారాజులు విచారణ చేస్తారు. అక్కడికి నడు అంటూ ఆ రక్షకభటులు అతన్ని రాజగృహానికి తీసుకుపోయారు. అయ్యో భగవంతుడా, నా బతుకు అడుగడుక్కి గండమే అయింది. నిముష నిముషానికి అపాయమే. ఒక రాజ్యానికి యువరాజునైనా నేను ఈ రాజ్యంలో బందీగా కట్టుబడి ఉండవలసి వస్తుంది. ఏం గ్రహచారం అని విచారిస్తూ వారి వెంట వెళ్లసాగాడు. అనేక వీధులు, బజారులు, ఆలయాలు దాటి వారు రాజసౌధానికి చేర్చారు. ఆ దివ్యసౌధంలో విలువైనవి, వింత గొల్పేవి వస్తువులతో, రాజోచిత సామాగ్రితో అతిరమణీయంగా ఉన్న ప్రత్యేక మందిరం ద్వారం దగ్గర అతన్ని నిలిపారు వారు. ఒక భటుడు మందిరంలోకి వెళ్ళి వచ్చి మహారాజులు దుస్తులు ధరిస్తున్నారు, ఇప్పుడే వస్తారు అని చెప్పాడు. ఆ మాటల వల్ల తాను నిలపబడిన స్థలం నేరస్తులని విచారించడానికి ఏర్పరచబడి ఉంటుందని విజయుడు ఊహించుకున్నాడు. రాజుకోసం ఎదురుచూడసాగాడు మిగిలిన వారితో పాటు. కొంచెం సేపయ్యాక ప్రభువులు వేంచేస్తున్నారు అని చెప్పి వెళ్ళాడొకడు. చేతితో నూలు వడికిన షరాయి, అటువంటిదే అంగరఖ ధరించి నడుముకి కతి వేలాడుతుండగా బంగారు ఛాయతో మెలమెల మెరిసిపోతున్న నలభై ఏళ్ల రూపసి చరచర నడచివచ్చాడు. అందరూ భయభక్తులతో అతనికి నమస్కరించారు. అంత నిరాడంబరంగా ఉన్న వ్యక్తి నర్షి నగరాధిపతి అని నమ్మలేకపోతున్నా విజయుడు కూడా నమస్కరించాడు.
అందరితో పాటు. అతను ఉచితాసనం మీద కూర్చున్నాక, ప్రభూ, ఈ బైరాగి ఎవరో మాకీరోజు నగరవీధిలో కనిపించాడు. నియమానుసారం ఇతన్ని బంధించి ఖైదులో వెయ్యవలసిందే. కాని మేమందుకు సిద్ధమవుతుంటే తాను నిజంగా బైరాగిని కానని, కారణాంతరాల వల్ల సాధువు వేషంలో ఉన్నానని మొరపెట్టుకోగా తమ సన్నిధికి తెచ్చాము అని చెప్పాడొక రక్షకభటుడు. విక్రమదేవుడు విజయుడివేపు పరిశీలనగా ఒకసారి చూసి, ఇతని చంకలో ఏమిటో ఉంది, చూశారా అని అడిగాడు. వారు అతని చంకలోని మూటను లాగి రాజు ముందు పెట్టారు. మూటలోని రాజోచితమైన దుస్తులు, అమూల్య ఆభరణాలు చూసి రాజు ఆశ్చర్యపడ్డాడు. వీటినెక్కడి నుంచైనా అపహరించి తెచ్చావా? ఆ ప్రశ్నకు ఉద్రేకపడి, లేదు ప్రభూ, ఆ బుద్ధి మా శిశునాగవశానికి లేదు అన్నాడు విజయుడు. ఆ, మీది శిశునాగవంశమా? మీ ఊరు? నీ పేరేమిటి? నాగపురాధీశుడు ఛత్రపాలుడు నా తండ్రి, రమాదేవి నా తల్లి. నా పేరు విజయకుమారుడు. ఛత్రపాలుడా? నాగపురమా? ఇక్కడికి చాలా యోజనాల దూరమే. ఎలా రాగలిగావ్? ఎందుకొచ్చావ్? ప్రభూ, ఒక అపూర్వమైన కథను పురస్కరించుకుని నేనిక్కడికి రావలసి వచ్చింది అంటూ అక్కడికి చేరిన వరకు తన కథ చెప్పాడు. ఇతనినిప్పుడు బంధించవలసిన పనిలేదు, మీరు వెళ్ళండి అని భటులని పంపేసి విజయుడిని తన పక్కన కూర్చోమని, నువ్వు చెప్పినదొక మహావిచిత్రమైన గాథలా అనిపిస్తుంది. చింతామణి అడిగే ఐదు ప్రశ్నలలోనూ మొదటి దానికి మా నగరంలో జవాబు దొరకగలదనడం మరీ విడ్డూరంగా ఉంది. సరే, ఆ ప్రశ్నలేమిటో వింటాను, వివరించు అన్నాడు సాదరంగా. విజయుడు ఆ ప్రశ్నలను ఒకటి, ప్రతిన నెరవేరితే కాని పెళ్లి చేసుకోనని భీష్మించుకున్న ఆ రాజకుమారుడు ఎవరు? అతని ప్రతిజ్ఞ ఏమిటి? అతనింకా జీవించున్నాడా? రెండు, పురుషుడే ఉండి స్త్రీ రూపంతో మహర్షిని మోసం చేసి అతని దగ్గరుండే మంత్రశూలాన్ని అపహరించి అతనిని కొట్టి తరిమివేసిన యువకుడెవరు? అతనింకా బతికే ఉన్నాడా? చనిపోయాడా? మూడు, తపోధన మహారాజు ద్వితీయ భార్య అయిన రూపసుందరి గతి ఏమైంది? ఆ తపోధన మహారాజు ఇంకా బతికే ఉన్నాడా? నాలుగు, ప్రేమించిన వాని యందుండే అనురాగం వల్ల అడవులలో తిరుగుతూ స్త్రీ అయి ఉండి పురుషవేషం ధరించి మహర్షిచే కామించబడిన ఆ ఇరువురి కాంతలను అపహరించి మహరినే ఖండించబోనిన ఆ ధీరురాలెవరు? ఇప్పుడామె జీవించి ఉందా? మృతి చెందిందా? ఐదు, శ్రీరామ పట్టాభిషేకమున శివతాండవం చేసిన భక్తురాలిని మహర్షి కామించిన కారణం వల్ల ఆ ఇద్దరినీ కారాగారంలో బంధించి వ్యభిచార నిర్మూలనకు పాటుపడిన దత్తాత్రేయ మహారాజు ఇంకా బతికున్నాడా? భక్తురాలెలా ఉంది? అని చెప్పి, ప్రభూ, చింతామణికి గురువైన బాలమహర్షి చెప్పినవి, ఆ రాచకన్య తనను వివాహమాడగోరి వచ్చిన ప్రతిరాజకుమారుజీ ప్రశ్నించేవి, ఎవ్వరూ బదులు చెప్పలేనివి అయిన ఆ ఐదు ప్రశ్నలు ఇవే అన్నాడు. మహారాజా, నేను జవాబులు తెలుసుకోగోరిన ప్రశ్నలు ఇవే. అప్పటికే విక్రమదేవుడి ముఖం రక్తపు కండలా జేవురించింది. కళ్లవెంట నిప్పులు కురుస్తూంటే ఒరనుంచి కత్తిని దూసి, ఓరి కపట బైరాగి, నిన్ను ఖండఖండాలుగా నరకనిదే నేను నిద్రపోను. వంచకుడివై నా రాజ్యంలో చేసిన మోసాలు చాలక ఇంకా ఎక్కడో దాగుండి అమాయకురాలైన రాజకుమార్తె నెవరినో మభ్యపెట్టి ఆమె విశ్వాసానికి పాత్రుడివై ఆమె ద్వారా ఈ ప్రశ్నలడిగించి నా వివరాలు తెలుసుకోవడం, తిరిగి ఇక్కడికి రావాలనా? రా, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. నీ రక్తం నా కళ్లారా చూసినప్పుడు కాని నా ప్రతిజ్ఞ నెరవేరదు. స్వర్గంలోని నా సోదరి ఆత్మకి శాంతి కలగదు ఊగిపోతున్నాడు అంటూ ఆవేశంతో విజయుడు భయపడుతూ, ప్రభూ, తమకింత ఆవేశానికి కారణమైన పని నేనేం చేశాను? నేరముంటే క్షమించండి అని వేడుకున్నాడు. అపరాధం నీది కాదు, ఆగ్రహం నీ మీదా కాదు. రాజకన్యకకే ప్రశ్నలు చెప్పిన ఆ బైరాగే మహావంచకుడు, దుర్మార్గుడు. వాడు నా రాజ్యంలో చేయరాని పనులు చేశాడు. అప్పుడే వాడు నా కళ్లబడి ఉంటే చిత్రవధ చేసుందును. కానివాడెలాగో తప్పించుకు పారిపోయి బాలమహర్షి పేరుతో రహస్యంగా ఉంటూ నా వివరాలు తెలుసుకుందుకే ఈ పన్నాగమంతా పన్నాడు. ఆ కథంతా పూర్తిగా చెబితే కాని నీకర్థం కాదు. నీ మొదటి ప్రశ్నకు సమాధానం ఈ కథకి సంబంధించినదే కనుక సావకాశంగా విను అంటూ విక్రమదేవుడు ఆవేశం చల్లార్చుకుని మెల్లగా చెప్పసాగాడు. ఇప్పటికీ సుమారు ఇరవై ఏళ్ల కిందట జరిగింది ఘోర విషాద సంఘటన. అదే నేను చెబుతున్నాను. ఈ నర్షి మహానగరానికి పరాక్రమదేవులు ప్రభువులుగా ఉండేవారు. అరవై ఏళ్లు లక్షణంగా రాజ్యపాలన చేసి దివంగతులయ్యారు. వారికి నేను, నా సోదరి అంబాలికిద్దరమే సంతానం. మా తల్లిగారు మా నాయనగారి కంటే ఐదేళ్లు ముందే గతించారు. మా తండ్రిగారు మరణించేటప్పటికి నాకిరవై రెండేళ్లు. నా చెల్లెలు అంబాలికకి పదహారేళ్లు. అంబాలికకి మా తండ్రిగారు బతికుండగానే వివాహం జసింది. కాని ఆమెకు నచ్చిన వరుడు లభించకపోవడంతో కార్యం నెరవేరిలేదు. మా తండ్రిగారు చనిపోయే చివరి ఘడియల వరకు పరాసే జరుగుతూనే ఉంది. కళ్యాణం తోసుకురానప్పుడు ఎన్ని ప్రయత్నాలు చేమాత్రం ఏం ప్రయోజనం? కొంచెంసేపట్లో ప్రాణం పోతుందనగా నాయగారు నన్ను పిలిచి, నాయనా, నేను బతికుండగా దాని పెళ్లి చేయలేకపోయాను. అనంతరమైనా దాని మనసుకి నచ్చిన వరుణ్ణి తెచ్చి దానికి పెళ్లి చేయవలసిన భారం నీమీద ఉంది అని చెప్పి ప్రాణాలు వదిలారు. అదిలగాయతూ రెండేళ్లు బ్రహ్మ ప్రయత్నం చేశాను. వేలాది మంది వరులను చూశాను. కాని ఏ దేవతాకన్యలకి ఉండని రూపసంపదలు కల మా చెల్లెలికి తగినవారు లభ్యం కాలేదు. నాయనగారి హయాం నుంచి మా నగరంలో ప్రతి ఏడూ వివిధ దేశ రాజకుమార కత్తి సాముపోటీ జరుగుతూ వచ్చేది. అది చాలా గొప్పగా జరిగేది. ఎన్నో దేశాల నుంచి రాజకుమారులు వచ్చి ఆ పోటీలో పాల్గొనేవారు. రెండు చేతులతో రెండు, నాలుగు, ఎనిమిది, పది కత్తుల వరకు పట్టి మహానిపుణతతో సాములు జరిపేవారు. రెండేసి కక్షలకి పోటీలు జరిగేవి. నెగ్గినవారికి సువర్ణ పతకాలు, రజత పాత్రలు బహుమతులుగా ఇయ్యబడేవి. నాయనగారు పోయినా నేనా పోటీల ఆచారం మానిపించలేదు. తండ్రిగారు పోయిన రెండో సంవత్సరం పోటీకి సువర్ణద్వీపం నుంచి మహిపాలుడనే ఒక రాజకుమారుడు వచ్చాడు. భగవంతుడతన్ని మా అంబాలిక కోసమే సృష్టించాడా అనిపించింది చూడగానే. ఆ సంవత్సరం పోటీలో అతనిదే ప్రథమ బహుమతి. పోటీల అనంతరం మా భవనంలో బస చేయించి సంప్రదాయానుసారం అతని చిత్రపటాన్ని మా చెల్లెలికి, మా చెల్లెలి చిత్రపటాన్ని అతనికి చూపించాము. మా చెల్లెలు అంగీకరించింది. మహిపాలుడు స్వతంత్రుడే కావటంతో ఇంకెవరినీ సంప్రదించవలసిన అవసరం లేకుండా మా అంబాలికను మెచ్చి అంగీకరించాడు. ఆ జంటను ఎందరో మెచ్చుకున్నారు. వెంటనే ముహూర్తం పెట్టించాను. పదిహేను రోజుల్లోనే ముహూర్తం దొరికింది. మహిపాలుడు దూరదేశాలలో ఉన్న తన బంధువులకి ఆహ్వానాలు పంపాడు. నా చెల్లెలి వివాహం ఘనంగా జరపదలుచుకున్నాను. ఆనాటి రాత్రి ఏడు గంటలకి శుభముహూర్తం. ఐదు గంటలకి పెళ్లికూతురు అంబాలిక సర్వాభరణాలు అలంకరించుకుని కొందరు చెలికత్తెలని వెంటబెట్టుకుని మేనాలో కాళికాదేవిని పూజించడానికి ఆలయానికి బయలుదేరింది. అది మా సంప్రదాయమే కాకుండా ప్రతిరోజూ ఆ వేళకి వెళ్లి దేవిని అర్చించడం అంబాలిక అలవాటు కూడా. రాజమందిరంలో కళ్యాణమండపం అతిశోభాయమానంగా అలంకరించబడింది. ఒకవైపు మంగళవాద్యాలు, దేవదాసీ నృత్యాలు, ముత్తైదువుల కోలాహలం. మరోవైపు బంధుమిత్రుల సందడి. పెళ్లి కూతురిని రప్పించండి, విఘ్నేశ్వర పూజకు ముహూర్తం సమీపించింది అన్నాడు పురోహితుడు. ఆలయం నుంచి ఇంకా రాలేదు అన్నారు బాధ్యత గల రాజ బంధువులు, స్త్రీలు. ముహూర్తం మించిపోతుంది. కబురంపి రప్పించండి ముఖ్యమైన ఉద్యోగులని వెళ్లి అంబాలికని తీసుకురమ్మన్నాను. వాళ్లు వెళ్లి తెల్లమొహాలు వేసుకొచ్చారు. ప్రభూ, అమ్మాయిగారు కాని, వారెక్కి వెళ్లిన మేనా కాని, బోయీలు కాని, చెలికత్తెలు కాని మాకెక్కడా కనిపించలేదు. అంతా గాలించాము. కాళికాలయానికి వెళ్లి వాకబు చేయగా రాజసహోదరి ఇవాళ ఆలయానికే రాలేదన్నారు. నా గుండెలో రాయపడిందా మాటలకి. ఆ మహామాయమిటో నాకర్థం కాలేదు. వరుడి బంధువులు, మావాళ్లు ఆ మాట విని కొయ్యబారిపోయారు.
ఆమె ఒంటిమీది జహ్వరీ కాసపడి ఏ దుర్మార్గుడైనా మోసం తలపెట్టాడా అంటే అటువంటివి మా రాజ్యంలో లేవు. ఒకవేళ అలా జరిగినా బోయీలు, పరిచారికలు ఏమవుతారు? మేనా ఏమైతుంది? ఏడు గంటలు దాటిపోయింది. ముహూర్తం అతిక్రమించింది కనుక ఎక్కడి వేడుకలక్కడే చల్లారిపోయాయి. ఎవరి ముఖానా కత్తివాటుకి నెత్తురు చుక్కలేకుండా పోయింది. నేను సైన్యాధిపతిని పిలిచి, సోదరి విషయంలో ఏదో మోస జరిగి ఉంటుంది. నగరానికి నాలుగువేపులా సైన్యాలని కాపుంచి, యు భటులని వెంటబెట్టుకుని ప్రతి ఇల్లు, సౌధము, కుటీరము గాలించా అనుమానం వస్తే ఎవరినైనా సరే తక్షణం బంధించు అని ఆజ్ఞాపించా. అతను వెళ్ళాడు. క్షణంలో నగరమంతా కోలాహలంతో నిండిపోయింది. నాయనగారు చేయలేనిది నేను చేయగలుగుతున్నాను అని పడిన గర్వమంతా గంగపాలైంది. పెళ్లికొడుకుతో మాట్లాడ్డానికా నాకవకాశం లేకపోయింది. ఒక మూలన నెత్తిన చేతులు పెక్కూర్చున్నాను. అంబాలిక మేనాను మోసుకెళ్లిన తొమ్మిది గంటలవుతుంటే బోయీలు, నలుగురు చెలికత్తెలు భోరుభోరున ఏడుస్తూ వచ్చారు. మూర్ఖులారా, ఏడిచి ప్రయోజనమేమిటి? అంబాలిక ఏమైందో త్వరగా చెప్పండి అని అరిచాను. అప్పుడొక పరిచారిక దుఃఖం దిగమింగుకుని, ప్రభూ, ఘోరమే జరిగిపోయింది. నిండు ముస్తాబుతో పెళ్లికూతురు మేనాలో బయలు చేరింది. నలుగురు బోయీలు మోస్తున్నారు. చెరోవైపు చెరో ఇద్దరం చెలికత్తెలం నడుస్తున్నాం. సగందూరంలో ఒక బైరాగి మేనా ముందర నడవడం గమనించాం. తలంతా జటలు, ఒక చేతిలో శంఖం, మరో చేతిలో త్రిశూలం ధరించిన అతను ఎవరో ఎందుకు మేనా ముందర నడుస్తున్నాడో గమనించవలసిన అవసరం మాకు లేకపోయింది. కొంత దూరం పోయాక అతనాగాడు. మేనా, మేము అతనికి దగ్గరయ్యాం. అప్పుడతను మా మీద ఏదో బూడిద జల్లి ఉంటాడని ఇప్పుడనుకుంటున్నాం. ఆ తర్వాత బోయీలు కాని మేము కాని ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. ఆ బైరాగి వెంట కుక్కల్లా నడవడమే తప్ప ఇంకేమీ లేదు. మేనాలో అంబాలిక ఎలా ఉందో తెలియదు. కాళికాలయం కాని పెళ్లి విషయం కాని మా దృష్టిలో లేవు. మంత్రముగ్ధులమై ప్రపంచాన్నే మరిచాము. ఎక్కడికి పోతున్నామో, ఎందుకు పోతున్నామో ఏమీ తెలియదు. ముందు బైరాగి, వెనక మేము. కొంత దూరం పోయాక బైరాగి ఆగాడు. మేనా ఆగింది. దానితోపాటే మేము ఆగిపోయాం.